వర్షం మాత్రం తగ్గేదిలే అంటుంది, గట్టిగా పడుతుంది వర్షం అయితే. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ ల్యాండ్స్కేప్. వర్షం పడుతున్నా కూడా మన train అయితే స్పీడ్ అస్సలు తగ్గట్లేదు. పాపం మేకపిల్లలు అయితే ఫుల్గా తడిచిపోయి ఆ చెట్లు ఉన్నాయి కదా, చెట్లు లోపలికైతే కొన్ని దాక్కున్నాయి. హలో గైస్, అందరికీ welcome. Present అయితే ఇప్పుడు మనం కర్నూలు రైల్వే స్టేషన్ ముందు అయితే ఉన్నాము. కర్నూలు అనగానే మనకు ముందుగా గుర్తొచ్చేది కొండారెడ్డి బుర్జు అండ్ అలాగే మన ఆంధ్రప్రదేశ్ ఒకప్పటి క్యాపిటల్. పదండి మనం స్టేషన్ లోపలికి అయితే వెళ్ళేసి train గురించి అయితే మనం మాట్లాడుకుందాం. టైం అయితే ఆల్మోస్ట్ ఇప్పుడు రెండు అయితే అవుతుంది. ఇవాళ మనం కర్నూలు నుంచి సికింద్రాబాద్కి అయితే ట్రావెల్ చేయబోతున్నాము తుంగభద్ర ఎక్స్ప్రెస్లో. స్టేషన్ బయట వ్యూ చూసుకుంటే మాత్రం నిజంగా చాలా అంటే చాలా బాగుంది. కర్నూలు స్టేషన్ అయితే నిజంగా చాలా అంటే చాలా డెవలప్ చేశారు, చాలా అంటే చాలా నచ్చింది. స్టేషన్ బిల్డింగ్ వ్యూ అయితే చూడడానికి అయితే ఒక ఎయిర్పోర్ట్ లుక్ని అయితే కలిగి ఉంది. అండ్ కర్నూలు స్టేషన్ గురించి మాట్లాడుకుంటే కర్నూలు స్టేషన్ కోడ్ వచ్చేసి కేఆర్ఎన్టీ. పదండి రైల్వే స్టేషన్ లోపలికి అయితే వెళ్దాం, మిగతా విషయాలు అయితే మనం మాట్లాడుకుందాం. అండ్ ముందుగా అందరికీ హ్యాపీ టీచర్స్ డే. అండ్ కర్నూలులో చూసుకుంటే ఎండలు కొంచెం ఎక్కువగానే ఉంది ఎండ ఇవాళ నేను ట్రావెల్ చేయబోయే టైంకి అయితే. స్టేషన్లోకి ఎంటర్ అవ్వగానే మనకు రైట్ సైడ్ చూసుకుంటే టికెట్ కౌంటర్ అయితే ఉంది, అలాగే రిజర్వేషన్ కౌంటర్ కూడా మనకు రైట్ సైడే ఉంది. ఇంకా లెఫ్ట్ సైడ్ చూసుకుంటే లెఫ్ట్ సైడ్ అయితే ఒక బ్యూటిఫుల్ పెయింటింగ్ అయితే ఉంది. ఇక్కడ చూసారు కదా, పెయింటింగ్ మాత్రం సూపర్ ఉంది ఇక్కడ. అండ్ టికెట్ వెండింగ్ మిషన్స్ కూడా ఇక్కడే ఉన్నాయి. మన train అయితే ఆల్రెడీ ప్లాట్ఫామ్ నెంబర్ వన్లో అయితే ఉంది. ఈ train కనుక చూసుకుంటే సికింద్రాబాద్లో సెవెన్ ఫార్టీకి బయలుదేరి ట్వెల్వ్ థర్టీకి అయితే కర్నూలుకి వస్తుంది. మళ్ళీ కర్నూలు నుంచి అయితే మూడు గంటలకు బయలుదేరి రాత్రి ఎనిమిది గంటలకైతే సికింద్రాబాద్ చేరుకుంటుంది. ఆల్రెడీ ఇప్పుడు మనం సికింద్రాబాద్ నుంచి వచ్చింది కాబట్టి ప్లాట్ఫామ్ నెంబర్ వన్లో అయితే ఉంది. ఇక్కడ క్లీనింగ్ ప్రాసెస్ అయితే జరిగి మూడు గంటలకైతే బయలుదేరుతుంది కర్నూలు నుంచి. మన train number one seven zero two four. ఇవాళ మనల్ని పుల్ చేయబోయే లోకోమోటివ్ వ్యాప్ సెవెన్ లాలగూడకు సంబంధించినది. అండ్ లోకోమోటివ్ అయితే ఇంకా స్టార్ట్ అయితే చేయలేదు, టైం అయితే ఇంకా ఉందన్నమాట. టైం అయితే ఇప్పుడు టూ ట్వంటీ అవుతుంది. మన train బోర్డుని అయితే మీరు ఇక్కడ గమనించవచ్చు, thugabadra express. ఈ train సికింద్రాబాద్ నుంచి కర్నూలు వచ్చేటప్పుడు train number one seven zero two three, అలాగే కర్నూలు నుంచి సికింద్రాబాద్ వెళ్ళేటప్పుడు train number one seven zero two four. ఈ train కి మొత్తం ఎయిటీన్ జనరల్ కోచెస్ అయితే ఉంటాయి. మూడు రిజర్వేషన్ బోగీస్ ఉంటాయి, అవి కూడా చైర్ కార్, ఒకటి ఏసీ చైర్ కార్ ఉంటుంది, మిగతా రెండు అయితే టూ ఎస్ సిట్టింగ్ అయితే ఉంటుంది. నేనైతే రిజర్వేషన్ చేయించుకున్నాను, నా కోచ్ నెంబర్ డి వన్. నేనైతే బోగిలోకి ఎంటర్ అయినాను, నా seat number forty three window seat అయితే నాకు వచ్చింది. ఇక్కడ చూసుకుంటే స్విచ్చెస్ అయితే ఒకటి ఛార్జింగ్ సాకెట్ అయితే ఉంది. అండ్ ట్రైన్లో జనాలు కనుక చూసుకుంటే పర్లేదు, బాగానే ఉన్నారు. టికెట్ గురించి మాట్లాడుకుంటే నేను ట్రావెల్ చేస్తుంది టూ ఇయర్స్లో కాబట్టి నాకు మొత్తం వన్ ట్వంటీ త్రీ రూపీస్ అయితే అయ్యింది. ప్లాట్ఫామ్ నెంబర్ టూలో అయితే నేను ఒక train అయితే నోటీస్ చేశాను. హైదరాబాద్ నుంచి వాస్కోడిగామ వెళ్ళే గోవా ఎక్స్ప్రెస్ ఇది. ఇది వీక్లీ train, ఓన్లీ థర్స్డే మాత్రమే ఉంటుంది. అండ్ రీసెంట్గా అయితే సికింద్రాబాద్ నుంచి గోవాకి అయితే ఒక train స్టార్ట్ చేస్తామని ఒక అనౌన్స్మెంట్ అయితే నేను విన్నాను. ఇంకా ఆ train అయితే స్టార్ట్ అయితే అవ్వలేదు. ఈ train చూసారు కదా, ఈ train గుంటకలకి అయితే ఫైవ్కి వెళ్తుంది. అండ్ తిరుపతి నుంచి ఇంకో train వస్తుంది అనమాట. ఆ train ఈ train రెండు జాయింట్ చేసి అయితే వాస్కోడిగామకి అయితే వెళ్తాయి. కర్నూలు స్టేషన్ అయితే మనకు సౌత్ సెంట్రల్ రైల్వే కిందకైతే వస్తుంది. అలాగే కర్నూలు స్టేషన్ అయితే హైదరాబాద్ డివిజన్లోకి అయితే వెళ్తుంది.
మన train గురించి మాట్లాడుకుంటే మన train కర్నూలులో మూడు గంటలకు బయలుదేరి రాత్రి అయితే ఎనిమిది గంటలకు సికింద్రాబాద్కి అయితే వెళ్తుంది. మొత్తం రెండు వందల నలభై నాలుగు కిలోమీటర్లను అయితే ఐదు గంటల్లో కవర్ చేస్తుంది. మన train అయితే ఆన్ టైం అయితే తీశాడు. కరెక్ట్ మూడు గంటలకైతే కర్నూలు నుంచి అయితే బయలుదేరింది. మన train మొత్తం ఐసీఎఫ్ కోచ్తో రన్ అవుతుంది కాబట్టి speed limit almost one ten లోపలైతే ఉంటుంది. మొత్తం మన train పన్నెండు స్టాపుల్లో అయితే ఆగుతుంది, సోర్స్ అండ్ డెస్టినేషన్ స్టేషన్లను వదిలేసి. అండ్ ప్రతి ఒక్క స్టేషన్లో కూడా మన train వన్ మినిట్ ఆగుతుంది. ఓన్లీ మహబూబ్ నగర్లో మాత్రమే రెండు నిమిషాలు అయితే ఆగుతుంది. బాయ్ బాయ్ కర్నూలు, మళ్ళీ అయితే కలుద్దాం. అండ్ మన ట్రైన్లో క్రౌడ్ గురించి మాట్లాడుకుంటే పర్లేదు, బాగానే ఎక్కారు. కర్నూలు స్టేషన్ దాటి బయటకు వచ్చామో లేదో train అయితే ఆపేశాడు. ఆల్మోస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఆపేశాడు ఇక్కడే. ఫైనల్గా అయితే కదిలింది, త్రీ టెన్కి అయితే కదిలింది ఇక్కడి నుంచి. అండ్ మనకు కర్నూలు స్టేషన్ నుంచి బయటికి రాగానే మనకు ఫస్ట్ టచ్ అయ్యేది K C canal, Kurnool Kadapa canal. Canal కూడా చాలా ఫుల్గానే వాటర్ అయితే ఫ్లో అవుతున్నాయి. వాటర్ కలర్ అయితే గ్రీన్గా ఉన్నాయి. నెక్స్ట్ మనం కేసీ కెనాల్ దాటిన తర్వాత అయితే మనకు టచ్ అయ్యేది తుంగభద్ర రివర్. కనిపిస్తుంది కదా మీకు దూరంగా తుంగభద్ర రివర్ మీదకైతే మనం ఇప్పుడు ఎంటర్ అవ్వబోతున్నాము. అండ్ మన ట్రైన్కి thugabadra express అని పేరు రావడానికి కారణం అయితే తుంగభద్ర రివర్. ఎందుకంటే కర్నూలు పక్కనైతే తుంగభద్ర రివర్ ఉంటుంది కాబట్టి తుంగభద్ర పేరు అయితే మన ట్రైన్కి అయితే పెట్టారు thugabadra express అని. వాటర్ లెవెల్ అయితే ఎక్కువే ఉన్నాయి, చూస్తున్నాం కదా ఇక్కడ వాటర్ లెవెల్ అయితే ఫుల్గా ఉన్నాయి. అండ్ ఇందాక మన train అయితే కర్నూలు దాటిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఆపేసి కదా, ఎందుకంటే ఇక్కడ ట్రాక్ మీద అయితే వర్క్ నడుస్తుంది, అదైతే నేను గమనించాను ఇక్కడ. సో దానివల్ల అయితే మనకు అక్కడైతే ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఆపే ఆపేశాడు. అండ్ ఈ వాటర్ అయితే మనకు శ్రీశైలంకి అయితే వెళ్తుంది. శ్రీశైలం నుంచి అలాగే నాగార్జున సాగర్, నాగార్జున సాగర్ నుంచి అయితే విజయవాడకి అయితే ఈ వాటర్ అయితే వెళ్తాయి. లైట్గా అయితే వర్షం అయితే స్టార్ట్ అయ్యింది. అండ్ మీకు ఇంకొక విషయం చెప్పాలి, కర్నూలు నుంచి హైదరాబాద్కి bus ticket three forty five rupees ఉంటుంది. అదే మనకి ఈ తుంగభద్ర ఎక్స్ప్రెస్లో చూసుకుంటే జనరల్ టికెట్ ధర మీకు జస్ట్ నైంటీ ఫైవ్ రూపీసే ఉంటుంది. బ్రిడ్జ్ మీద నుంచి అయితే వెళ్తున్నప్పుడు ఈ ట్రాక్ సౌండ్ అయితే చాలా బాగుంటుంది, అసలు వినడానికి అయితే చాలా బాగుంటుంది. ఎంతమందికి ఈ సౌండ్ అయితే ఇష్టం కామెంట్ చేయండి. ఈ రివర్ దాటిన తర్వాత అయితే మనకు తెలంగాణ స్టార్ట్ అవుతుంది. ఒక్క స్టాప్ మాత్రమే ఆంధ్రాలో ఉంటుంది, అదే సోర్స్ స్టేషన్ కర్నూలు. ఇంకా మిగతా అన్ని స్టాప్లన్నీ కూడా తెలంగాణలోకే వస్తాయి. Welcome to Telangana. Kurnool దాటిన తర్వాత అయితే మన train యొక్క నెక్స్ట్ స్టాప్ జోగులాంబ. అండ్ వర్షం చూసుకుంటే స్టార్ట్ అయింది, వర్షం గట్టిగానే పడుతుంది, మీకు ఇక్కడ కనిపిస్తుంది అనుకుంటున్నాను. వర్షం అయితే గట్టిగానే పడుతుంది. అండ్ మన train కూడా ఫాస్ట్గానే వెళ్తుంది. కర్నూలు నుంచి మహబూబ్ నగర్ వరకు అయితే సింగిల్ ట్రాక్ అయితే ఉంటుంది. మహబూబ్ నగర్ తర్వాతే మనకు డబల్ ట్రాక్ అయితే స్టార్ట్ అవుతుంది. అలంపూర్ స్టేషన్ అయితే మన train అయితే స్టాప్ చేస్తున్నాడు, ఎందుకంటే పక్క ట్రాక్లో అయితే train అయితే వస్తుంది. రైనీ సీజన్ అంటే రైన్ వచ్చే సీజన్. ఈ సీజన్లో గొర్రెలకైతే చాలా కష్టం, అండ్ గొర్రెలు కాసే వాళ్ళకైతే ఇంకా కష్టం. వర్షం వచ్చింగ్, చలి పెట్టింగ్, వణికింగ్. అక్కడ వస్తుంది గూడ్స్ train అనుకుంటా. ఎస్, గూడ్స్ train ఇది. అండ్ ఈ train వెళ్ళిపోయిన తర్వాత మన train అయితే మూవ్ అవుతుంది. గుంటకలకు సంబంధించిన లోకోమోటివ్స్ ఇవి. అండ్ ఒక డీజిల్ లోకోమోటివ్ కూడా ఉంది మధ్యలో.
జోగులాంబకి అయితే మన train త్రీ లెవెన్కి అయితే వెళ్ళాలి. ఇప్పుడు టైం చూసుకుంటే త్రీ ట్వంటీ అయితే అవుతుంది. మన train అయితే శ్రీ బాలబ్రహ్మేశ్వర జోగులాంబ స్టేషన్కి అయితే ఎంటర్ అయింది. అండ్ జోగులాంబ గురించి మాట్లాడుకుంటే పద్దెనిమిది శక్తిపీఠాల్లో జోగులాంబ శక్తిపీఠం కూడా ఒకటి. ఇక్కడ స్టేషన్ వర్క్ అయితే నడుస్తుంది. ఇక్కడ జనాలు చూసుకుంటే జనాలు ఫుల్గానే ఉన్నారు. నాకు తెలిసి train ఇక్కడ కొంచెం వరకు అయితే ఫుల్ అయ్యే ఛాన్స్ అయితే కనిపిస్తుంది. నేనైతే ఇంజన్ నుంచి థర్డ్ బోగీలో అయితే ఉన్నాను. మా భోగి ఆగిన చోట అయితే ప్లాట్ఫామ్ కూడా లేదు. చూస్తున్నారు కదా, ఇక్కడ ప్లాట్ఫామ్ అయితే లేదు. వర్షం మాత్రం గట్టిగానే పడి స్టేషన్ మొత్తం రచ్చ రచ్చ అయిపోయింది, బురద బురద అయిపోయింది. జోగులాంబ నుంచి అయితే మన train స్టార్ట్ అయింది. జోగులాంబకి త్రీ ట్వంటీ సెవెన్కి అయితే వచ్చింది. జోగులాంబ తర్వాత మన నెక్స్ట్ స్టాప్ గద్వాల్. అక్కడ కనిపిస్తున్న రోడ్ ఏది తెలుసా? ఎన్హెచ్ ఫార్టీ ఫోర్, కన్యాకుమారి నుంచి శ్రీనగర్ వెళ్ళే హై నేషనల్ హైవే అది. మన train అయితే గద్వాల్ జంక్షన్లోకి అయితే ఎంటర్ అవుతుంది. Gadwal station code G W D. Gadwal junction ఎందుకంటే అంటే ఇక్కడి నుంచి రాయచూరుకి అయితే సపరేట్ లైన్ అయితే ఒకటి వెళ్తుంది. అలాగే రాయచూరుకి చూసుకుంటే కాచిగూడ నుంచి రాయచూరు మధ్య అయితే ఒక డెమో train అయితే నడుస్తుంది. గద్వాల్లో మన train వన్ మినిట్ ఆగుతుంది. అండ్ గద్వాల్ నుంచి అయితే ఎంతమంది చూస్తున్నారో మన వీడియోని ప్లీజ్ కామెంట్ అయితే చేయండి. గద్వాల్లో రష్ అయితే చాలామంది ఉన్నారు. అండ్ చూసారు కదా, కొంతమంది అయితే train కి ఇటువైపు వచ్చి అయితే ఎక్కడానికి అయితే వచ్చారు. గద్వాల్లో అయితే train చాలామంది అయితే ఎక్కారు. అండ్ మన భోగి కూడా ఫుల్ అయింది. గద్వాల్ నుంచి అయితే మన train బయలుదేరింది. దీని తర్వాత మన నెక్స్ట్ స్టాప్ శ్రీరామ్ నగర్. శ్రీరామ్ నగర్కి అయితే మన train త్రీ ఫిఫ్టీ నైన్కి అయితే వెళ్ళాలి. ఆల్రెడీ మన train అయితే ట్వంటీ మినిట్స్ లేట్గా అయితే నడుస్తుంది. And bye bye Gadwal junction. Gadwal దాటిన తర్వాత అయితే మనకు కృష్ణానది అయితే వస్తుంది. ఇప్పుడు మన కృష్ణానది బ్రిడ్జ్ మీదకి అయితే ఎంటర్ అయింది. అండ్ మనకు తుంగభద్ర నది ఉంది కదా, తుంగభద్ర అండ్ కృష్ణా కలిసి అయితే మనకు శ్రీశైలం దగ్గర కృష్ణా నదికి అయితే ఏర్పడుతుంది. ఇంకా అక్కడి నుంచి అయితే విజయవాడకి అయితే వెళ్తాయి ఈ వాటర్ అన్ని కూడా. వాటర్ లెవెల్ అయితే ఎక్కువగానే ఉంది. అండ్ ఇక్కడ నుంచి చూడడానికి అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది ల్యాండ్స్కేప్ వ్యూ అయితే. శ్రీరామ్ నగర్కి అయితే ఎంటర్ అయినాం. శ్రీరామ్ నగర్కి త్రీ ఫిఫ్టీ నైన్కి రావాల్సింది ఫోర్ ఫిఫ్టీన్కి అయితే వచ్చింది. అండ్ శ్రీరామ్ నగర్లో క్రౌడ్ అయితే ఎక్కువగానే ఉన్నారు. శ్రీరామ్ నగర్ నుంచి అయితే మన train బయలుదేరింది. శ్రీరామ్ నగర్ తర్వాత మన train యొక్క నెక్స్ట్ స్టాప్ వనపర్తి రోడ్. ఒకవైపు వర్షం పడుతుంది, మరొక వైపు అయితే ఎండ వస్తుంది.
ఇక్కడ కర్వ్ చూసారా, ఈ కర్వ్ అయితే almost one and half kilometre వరకు అయితే ఉంది. train కంప్లీట్గా అయితే తిరుగుతుంది ఇక్కడ. బాబా ఇక్కడి నుంచి చూడడానికైతే వ్యూ అయితే నిజంగా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది, ల్యాండ్స్కేప్ వ్యూ అయితే. అండ్ మన train అయితే స్పీడ్ మాత్రం అసలు తగ్గట్లేదు, వర్షం పడుతుంది కానీ స్పీడ్ మాత్రం మనోడు అసలు తగ్గేదే లేదంటున్నాడు. చూస్తున్నారు కదా, ల్యాండ్స్కేప్ వ్యూస్ మాత్రం అదరగొట్టేసాయి అసలు, చాలా అంటే చాలా అందంగా కనిపిస్తున్నాయి ఇక్కడి నుంచి అయితే చూడడానికి. వనపర్తి రోడ్డుకి అయితే చేరుకుంది మన train. వనపర్తికి అయితే యాక్చువల్గా రావాల్సింది ఫోర్ లెవెన్కి, కానీ ఫోర్ థర్టీకి అయితే వచ్చింది. స్టేషన్ పేరు చివర రోడ్ అని ఉందంటే దానికి కారణం ఇక్కడి నుంచి ఊరైతే కొంచెం దూరంలో ఉందని అర్థం. ఎగ్జాంపుల్గా చూసుకుంటే మనకు మంత్రాలయం రోడ్, నాసిక్ రోడ్, అలాగే ఈ వనపర్తి రోడ్. మన train అయితే వనపర్తి నుంచి బయలుదేరింది. వనపర్తి తర్వాత మన train యొక్క నెక్స్ట్ స్టాప్ మహబూబ్ నగర్. ఇక్కడ రోడ్డు చూసారా, ప్యారల్గా మన ట్రాక్తో పాటు అయితే వస్తుంది. ఇలా ఉంటే మాత్రం చూడడానికి చాలా అంటే చాలా బాగా కనిపిస్తుంది. ఇక్కడ చూస్తున్నారా సోలార్ ప్యానెల్స్, ఏ మీకు ఇక్కడ నెమలి కనిపిస్తుందా, ఎగురుకుంటూ వెళ్తుంది. చాలా అంటే చాలా సోలార్ సోలార్ ప్యానెల్స్ అయితే ఇక్కడ ఫిట్ చేసి అయితే ఉన్నారు. బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ తెలంగాణ అసలు. చూస్తున్నారు కదా మొత్తం గ్రీనరీ అసలు. చూడ్డానికైతే ఇక్కడ నుంచి పిక్చర్ మాత్రం సూపర్ అంటే సూపర్ ఉంది. మీకు వీడియోలో ఎలా కనిపిస్తుంది మాత్రం రియల్గా చూస్తే మాత్రం చాలా అంటే చాలా అందంగా కనిపిస్తుంది. ఏదో రైల్వే స్టేషన్ అయితే వచ్చింది. ఈ స్టేషన్ పేరు డోకూర్. డోకూర్ అయితే మనం స్కిప్ చేస్తున్నాం. చెరువు చూసారా ఎంత అందంగా కనిపిస్తుందో. మబ్బులు మాత్రం గట్టిగా అయినాయి. వర్షం అయితే ఓ రేంజ్లో పడేలాగైతే కనిపిస్తుంది. అక్కడ చూసారు కదా కొండనైతే ఆనేసినాయి మబ్బులు. మన train దేవరకంద్రకైతే చేరుకుంది. కానీ దేవరకంద్రలో అయితే స్టేషన్ స్టాప్ అయితే లేదు. కానీ ఇక్కడ train అయితే స్లో చేశాడు. దేవరకంద్రలో అయితే వన్ మినిట్ అయితే ఆపేశాడు. దాని తర్వాత మన train అయితే మూవ్ అయింది. మన train అయితే మహబూబ్ నగర్ దగ్గర దగ్గర అయితే ఉంది. వర్షం చూసారా, వర్షం మాత్రం ఫుల్గా అయితే పడుతుంది అక్కడ. train మాత్రం స్పీడ్ తగ్గేదే లేదంటుంది. నేను train స్పీడ్ అయితే చెక్ చేశాను, వన్ నాట్ ఫైవ్ అయితే వెళ్తుంది ప్రజెంట్ అయితే. మన train అయితే మహబూబ్ నగర్ టౌన్ అయితే స్కిప్ చేస్తున్నాం. ఇక్కడ మన train అయితే స్టాప్ అయితే లేదు. మహబూబ్ నగర్ అయితే చేరుకున్నాము. మహబూబ్ నగర్కి అయితే ఫైవ్ ఎయిటీన్కి రావాల్సింది, ఫైవ్ ట్వంటీ వన్కి అయితే వచ్చింది. జస్ట్ త్రీ మినిట్స్ లేట్. ఇక్కడ మన train యొక్క అఫీషియల్ స్టాప్ టూ మినిట్స్ ఉంటుంది. Mahabubnagar station code M B N R. Mahabubnagar నుంచి అయితే మన train బయలుదేరింది. అండ్ నేను ఒక అనౌన్స్మెంట్ అయితే విన్నాను, ఏదైతే కాచిగూడ నుంచి గుంతకల్ వెళ్ళే ప్యాసింజర్ సెకండ్ ట్రాక్లో వస్తుందని. ఇక్కడికి మన train వన్ థర్టీ కిలోమీటర్లు అయితే మనం ట్రావెల్ చేసాం. ఇంకా వన్ వన్ ఫోర్ కిలోమీటర్లు అయితే మనం ట్రావెల్ చేయాలి. మహబూబ్ నగర్ తర్వాత మన next stop Jadcherla. And Mahabubnagar నుంచి ఎంతమంది మన వీడియో చూస్తున్నారో ప్లీజ్ కామెంట్ అయితే చేయండి.
పక్క ట్రాక్లో చూశారు కదా, కాచిగూడ నుంచి గుంతకల్ వెళ్ళే ప్యాసింజర్. ఈ train రెండు గంటలు లేట్గా అయితే నడుస్తుంది. నాకు తెలిసి గుంతకల్కి నైట్ టెన్ థర్టీకి అయితే వెళ్తుంది అనుకుంటున్నాను. దివిటిపల్లి దగ్గర అయితే మన train ని ఒక గూడ్స్ ట్రైన్కి అయితే క్రాసింగ్ అయితే పెట్టాడు. సో ఐదు నిమిషాలు లేట్ అయితే అయింది. అండ్ ఇక్కడ లొకేషన్ చూసారా, సూపర్గా ఉంది అసలు లొకేషన్. ఇక్కడ నల్లటి మబ్బులు, కొండలు, అలాగే కింద గ్రీనరీ, చాలా అంటే చాలా అందంగా కనిపిస్తుంది ఇక్కడ నుంచి. జడ్చర్లకైతే మన train చేరుకుంది. జడ్చర్లలో మన train వన్ మినిటే ఆగుతుంది. జడ్చర్ల నుంచి అయితే train అయితే కదిలింది. జడ్చర్ల తర్వాత మన train యొక్క నెక్స్ట్ స్టాప్ షాద్ నగర్. వర్షం అయితే స్టార్ట్ అయింది. గొల్లపల్లి స్టేషన్ అయితే స్కిప్ చేస్తున్నాం, వర్షం మాత్రం ఫుల్గా అయితే పడుతుంది. షాద్ నగర్కి అయితే మన train చేరుకుంది. షాద్ నగర్కి యాక్చువల్గా సిక్స్ నైన్కి రావాల్సింది, కానీ సిక్స్ ట్వంటీ ఫోర్కి అయితే వచ్చింది. ఇక్కడ మన train యొక్క official stop one minute. Shadnagar నుంచి అయితే మన train బయలుదేరింది. షాద్ నగర్ తర్వాత మన train యొక్క next stop Thimmapuram. Thimmapuram station అయితే నేను స్కిప్ చేస్తున్నాను. తిమ్మాపురం తర్వాత మన నెక్స్ట్ స్టాప్ ఉమ్దానగర్. మన train అయితే ఉమ్దానగర్కి అయితే చేరుకుంది. ఉమ్దానగర్కి అయితే సిక్స్ ఫిఫ్టీ ఎయిట్కి రావాల్సింది, సిక్స్ ఫార్టీ వన్కి అయితే వచ్చింది. అండ్ కొన్ని ఎంఎంటీఎస్ సర్వీసులు అయితే ఉమ్దానగర్ నుంచి కూడా స్టార్ట్ అవుతాయి. ఉమ్దానగర్ నుంచి అయితే మన train బయలుదేరింది. ఉమ్దానగర్ తర్వాత మన train యొక్క నెక్స్ట్ స్టాప్ ఫలక్నుమా. ఫలక్నుమాకి అయితే చేరుకున్నాము. ఫలక్నుమా స్టేషన్ కోడ్ ఎఫ్ఎం. ఇక్కడ అఫీషియల్ స్టాప్ వన్ మినిటే. అండ్ ఎంఎంటీఎస్ సర్వీసులు అయితే ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అవుతాయి. అండ్ కొన్ని సర్వీసులు అయితే ఉమ్దానగర్ నుంచి కూడా స్టార్ట్ అవుతాయి ఎంఎంటీఎస్ సర్వీసులు అయితే. పక్క ట్రాక్లో ఒక డెమో train అయితే నేను నోటీస్ అయితే చేశాను. ఇది కర్నూలు వెళ్ళే కర్నూలు ఎక్స్ప్రెస్. ఇది కాచిగూడ నుంచి కర్నూలుకి అయితే వెళ్తుంది. కాచిగూడలో ఇది సిక్స్ టెన్కి ఏమో బయలుదేరుతుంది. ఫలక్నుమా నుంచి అయితే train బయలుదేరింది. ఫలక్నుమా తర్వాత మన train యొక్క next stop Malakpet. Train Malakpet అయితే చేరుకుంది. మలక్పేటలో అయితే చాలా అంటే చాలా ఖాళీ అయిపోయింది train. దీని తర్వాత మన నెక్స్ట్ స్టాప్ కాచిగూడ. కాచిగూడ స్టేషన్కి అయితే చేరుకున్నాం. ప్లాట్ఫామ్ నెంబర్ ఫోర్లో అయితే మన train ఆగింది. అండ్ ఇక్కడైతే వర్షం మళ్ళీ అయితే స్టార్ట్ అయింది. మళ్ళీ ఫుల్గా అయితే వర్షం పడుతుంది. ప్లాట్ఫామ్ నెంబర్ త్రీలో కనుక చూసుకుంటే the most famous Venkatadri express అయితే ఆగింది. ఈ train కాచిగూడ నుంచి అయితే ఎనిమిది గంటలకు బయలుదేరుతుంది. ఈ train కాచిగూడ నుంచి చిత్తూరు మధ్య అయితే ట్రావెల్ చేస్తుంది. వర్షాలు అయితే ఫుల్గా ఉన్నాయి, చూస్తున్నారు కదా, వర్షాలు అయితే చాలా ఎక్కువగా పడుతున్నాయి. ఏదైనా అవసరం ఉంటేనే, ఏదైనా ఎమర్జెన్సీ అనిపిస్తేనే బయటకు అయితే రండి, లేదంటే మాత్రం బయటకు వచ్చే రిస్క్ అయితే అస్సలు చేయొద్దు.
మనం ఫైనల్గా అయితే సికింద్రాబాద్ స్టేషన్కి అయితే చేరుకున్నాం. ఎయిట్కి రావాల్సింది అయితే ఎయిట్ ట్వంటీకి అయితే వచ్చేసింది మన train. అండ్ ఈ జర్నీ అయితే నిజంగా చాలా అంటే చాలా సూపర్గా జరిగింది. వర్షం వచ్చి కొంచెం డిస్టర్బెన్స్ అయింది కానీ కానీ వర్షం వల్ల అయితే మంచి వ్యూస్ అయితే నేను ఎంజాయ్ చేశాను. అండ్ మీలో ఎంతమంది అయితే ట్రైన్లో జర్నీ చేశారో ప్లీజ్ కామెంట్ అయితే చేయండి. అండ్ ఈ వ్లాగ్ని అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Please like and comment and share చేయడం మర్చిపోవద్దు.